Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ నేను కూకట్పల్లిలోని రెనాల్ట్ కార్ షోరూంలో ఉన్నాం. చాలామంది 7 సీటర్ కారు కావాలి, అండర్ 7 lakh బడ్జెట్లో కారు కొనాలని చూస్తుంటారు. అలాంటి వారి కోసం చెప్పి రీసెంట్గా రెనాల్ట్ ట్రైబర్ లాంచ్ అయింది. 7 seater car around 7 lakh మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంటుంది. సో ఇప్పుడు ఎంప్లాయీతో మాట్లాడదాం. సో మనకు రెనాల్ట్ ట్రైబర్లో ఫీచర్స్ ఏమున్నాయి, ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. సో మనతో పాటు ఎంప్లాయ్ ఆకాశి ఉన్నారు. హలో అండి.
హాయ్, అగస్టిన్. నా పేరు అగస్టిన్ అండి.
ఓకే, సో రీసెంట్గా మనకు రెనాల్ట్ ట్రైబర్ లాంచ్ అయింది కదా, సో ఎంత ప్రైస్?
ఎస్. సో బేసికల్గా ఎక్స్ షోరూమ్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మనకి 6,79,000 నుంచి స్టార్టింగ్ ఉన్నది. సో దీంట్లో మనకి బేసికల్గా ఇది న్యూ ట్రైబర్ అనమాట. ఇంతకుముందు మన ట్రైబర్ ఉంటుండే, బట్ రీసెంట్గా మన రెనో అనేది ఏంటంటే మీకు ఆల్ న్యూ ట్రైబర్ అని చెప్పేసి లాంచ్ చేయడం జరిగింది. దీన్ని ఫేజ్ 2 కూడా అనుకోవచ్చు అనమాట. సో దీంట్లో వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ 4 వేరియంట్స్ ఉంటాయి మాన్యువల్ ట్రాన్స్మిషన్లో. బేసిక్ వేరియంట్ వచ్చేసరికి అథెంటిక్ అంటారు, సెకండ్ బేస్ లెవెల్ వచ్చేసరికి మనకి ఇవల్యూషన్ అంటారు, థర్డ్ వేరియంట్ వచ్చేసరికి టెక్నో అంటారు, ఫోర్త్ వేరియంట్ వచ్చేసరికి ఎమోషన్ అంటారు. సో దీంట్లో మనకు వచ్చేసరికి manual transmission and automatic transmission ఉంటుంది.
ఓకే
సో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అనేది ఓన్లీ వన్ వేరియంట్లోనే వస్తుంది, which is top end Emotion variant.
Okay, ఇంకొకటినా, చాలామంది పబ్లిక్ రెనాల్ట్ కార్స్ కొనాలకి చాలామందికి ముందుకు రారు. సో బిల్డ్ క్వాలిటీ ఉండదనో, సేఫ్టీ ఉండదనో, చాలా రకరకాల రీజన్స్ ఉంటాయి.
ఓకే.
సో అలాంటి వరకు మీరు ఏం చెప్తారు?
సి, బేసికల్గా ఏంటంటే మనకి కంప్లీట్గా రెనో అనే బ్రాండ్ ఏంటంటే వీళ్ళ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే మోస్ట్ ఎఫోర్డబుల్లో ఒక కార్ ఇవ్వాలి. ఎఫోర్డబుల్లోనే ఇవ్వడమే కాకుండా మనకి బేసికల్గా ఏంటంటే సేఫ్టీ కూడా ఇంపార్టెంట్. రెనో సేఫ్టీ పరంగా మీకు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాదు. So from the basic variant నుంచి కూడా మీకు 6 ఎయిర్ బ్యాగ్స్ అనేది స్టాండర్డ్ చేసినారు. Apart from the air bags వచ్చేసరికి మీకు almost 21 standard safety features across the globe, not only in India, across the globe. And moreover ఇంకోటి ఏంటంటే ఈ రెనో అనేది, రెనో ట్రైబర్ అనేది మేడ్ ఫర్ ఇండియా. బేసికల్గా this car is made for India roads, as per road condition of the Indian. ఈ కార్ని బిఫోర్ లాంచింగ్ the vehicle మనకి 10 lakhs plus kilometers road test చేసిన తర్వాత ఈ వెహికల్ని లాంచ్ చేయడం జరిగింది. సో లాంచ్ చేసినప్పటి నుంచి కూడా, అప్పటి నుంచి కూడా మనకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది, which is actually proven engine and from the global NCAP నుంచి మీకు 4 స్టార్ రేటెడ్ కార్ ఇది.
అవునా?
ఎస్.
సో రెనాల్ట్ కారు public ఎందుకు కొనాలంటే మీరు ఏం చెప్తారు?
సి, బేసికల్గా ఏంటంటే త్రీ థింగ్స్ అండి మనకి రెనో అనేది ఏంటంటే త్రీ థింగ్స్. ఒకటి వచ్చేసి ఎఫోర్డబుల్, నెక్స్ట్ వన్ వచ్చేసరికి రిలయబిలిటీ, అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి సర్వీస్. సో ఎఫోర్డబుల్లో అంటే ఈ ప్రైస్ రేంజ్లో మీకు 7 సీటర్ వెహికల్ అనేది ఏ బ్రాండ్లో కూడా లేదు.
అవునా?
సి, బేసికల్గా ఏంటంటే దీన్ని ఎంఈవీ సెగ్మెంట్ అంటారు. MEV is multipurpose vehicle. So this car we can utilize as a 5 seater, 6 seater, 7 seater, whichever way we wanted to use బేసికల్గా.
ఓకే.
సో ఆ విధంగా మనకి ప్రైస్ కూడా అఫోర్డబుల్లో ఉంటుంది, సర్వీస్ పరంగా కూడా లో మెయింటెనెన్స్ కాస్ట్ ఉంటుంది, రిలయబిలిటీ ఉంటుంది. బేసికల్గా ఇది 125 years of history ఉన్న కంపెనీ.
అవునా?
ఇది వచ్చేసి బేసికల్లీ ఫ్రాన్స్ కంపెనీ మనది. సో 125 హిస్టరీ ఉన్న కంపెనీ. మీకు ఫార్ములా రేసింగ్ కార్స్కి కూడా ఇంజన్ సప్లై చేసేది రెనోనే అనమాట. So we are specialist for engines. So చాలామంది ఏంటంటే మీకు బేసికల్గా ఇది 1 లీటర్ ఇంజన్ కదా, సో బేసికల్గా ఇది 7 మెంబర్స్ని లాగలుగుతుందని చాలామందికి డౌట్స్ ఉంటాయి. But as a Renault, it is already proven engine. This is natural aspirated engine which generate 72 PS అనమాట. So which is almost equal అంటే మీకు 1200 సీసీలో ఎంతైతే పవర్ వస్తుందో అంత పవర్ని మనకి 1000 సీసీలోనే మనం ఇస్తున్నాము. సో దానివల్ల మోస్ట్ అఫోర్డబుల్లోకి రావడం జరుగుతుంది.
ఓకే,
And more over important point ఏంటంటే మీకు 7 seater vehicle sub 4 meter car, sub 4 మీటర్లో ఇస్తున్నాం. So that's the greatness.
అవునా? Okay
So దీని లెంత్ వచ్చేసరికి మీకు 3991 mm వస్తుంది.
ఓకే. ఇప్పుడు చాలామంది రెనాల్ట్ కారు కొనే ముందుగా సేఫ్టీ రేటింగ్ అడుగుతున్నారు.
ఎస్,
సో బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంటుంది, safety rating ఎలా ఉంటుంది?
యాజ్ I mention, మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా స్టాండర్డ్గా 6 ఎయిర్ బ్యాగ్స్ అనేది వచ్చాయి. Apart from air bags, ABS కావచ్చు, ఈబీడీ కావచ్చు, electronic stability program, traction control, hill start assist, tyre pressure monitoring system, ఇలా మనకి 21 standard safety features from the base variant వస్తున్నాయి మనకి.
ఓకే,
మీకు ఇంతకుముందు మెన్షన్ చేసినట్టుగా గ్లోబల్ ఎన్క్యాప్ నుంచి 4 star rated car కూడా.
4 star రేటింగా Triber?
Yes.
So guys, Renault Triber నాకు తెలిసి 4 స్టార్ రేటింగ్ అనేది చాలామందికి తెలియదు, బట్ ఇది 4 స్టార్ రేటింగ్ అనా? ట్రూనా, నిజమేనా?
గ్లోబల్ ఎన్క్యాప్ నుంచి you can check out our website also, Renault website.
Okay. So Renault Kiger ఉంది 4 స్టార్ రేటింగ్. సో ఇది కూడా 4 స్టార్ రేటింగ్ అన్నా?
Yes.
ఓకే. ఇది మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఎంత, ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉంటుంది?
See, ex showroom price starting variant వచ్చేసరికి మనకి 6,29,995 అండి. On road price starting variant వచ్చేసరికి మీకు 7,75,000 నుంచి ఉంటుంది. Top end on road price వచ్చేసరికి మనకి 10,80,000 వరకు పడుతుంది.
10,80,000.
ఎస్, సింగిల్ కలర్, సింగిల్ కలర్కి డ్యూయల్ కలర్కి మనకి ప్రైస్ వేరియేషన్ వచ్చేసరికి 30,000 ఉంటుంది.
Okay. So base model 7,30,000
7,75,000.
on road price.
Yes.
So guys, 7,75,000 on road price. మనకు మార్కెట్లో ఏ కారు లేదు 7 సీటర్ కారు. చెప్పండి, రెనాల్ట్ ట్రైబర్లో ఫీచర్స్ ఏముంటాయి?
సో ఇప్పుడు బేసికల్గా మనకి ట్రైబర్ ఎమోషన్ టాప్ ఎండ్ వేరియంట్లో వచ్చే ఫీచర్స్ వచ్చేసరికి ఇంతకుముందు చెప్పినట్టుగా 6 air bags, ABS, EBD, electronic stability program, traction control, hill start assist. So ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రొజెక్టర్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ వస్తాయండి. డిఆర్ఎల్ కూడా వస్తుంది, day and night running lamp వస్తుంది, ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి, ఫ్రంట్ పార్కింగ్ సెన్సర్స్ కూడా మీకు టాప్ ఎండ్లో వచ్చేస్తాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ ఈ వేరియంట్లో వచ్చేసరికి 15 ఇంచ్ ఫ్లెక్సీ వీల్స్ వస్తాయి. టాప్ ఎండ్లో అయితే డ్యూయల్ ఫ్లెక్సీ వీల్స్ వస్తాయి మీకు.
So guys, Renault Triber interior features గురించి తెలుసుకుందాం. చెప్పండి, ఫీచర్స్ ఏముంటాయి?
సో ఇంటీరియర్ ఫీచర్స్లోకి వచ్చేసరికి మీకు 8 inch floating touch screen వస్తుంది. ఓకే, యూఎస్బి పోర్ట్ వస్తుంది. ఇక్కడ స్టార్ట్ అండ్ స్టాప్ బటన్ వస్తుంది. బేసికల్గా టాప్ ఎండ్లో మీకు వస్తుంది. ఇప్పుడు ఇది మనం చూసేది వచ్చేసరికి మిడ్ వేరియంట్ అనమాట. సో ఇక్కడ సైడ్కి వచ్చేసరికి మాన్యువల్ ట్రాన్స్మిషన్లో క్రూజ్ కంట్రోల్ కూడా యాడ్ చేశారు. ఇక్కడ మీకు వైర్లెస్ ఛార్జర్ అనేది వస్తుంది. సో టాప్ ఎండ్కి వెళ్ళేసరికి ఏంటంటే మీకు డ్రైవర్ సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ వస్తుంది, ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ ఆఫ్ ఓఆర్వీఎం వస్తుంది, 4 డోర్ పవర్ విండోస్ కంట్రోల్స్ మీకు డ్రైవర్ సీట్ దగ్గరే ఉంటుంది. అండ్ విండో చైల్డ్ లాక్ కూడా ఇక్కడ మీకు అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. అండ్ 4 పవర్ విండోస్తో పాటు 4 స్పీకర్స్ కూడా మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ కూడా వచ్చేస్తాయి. అండ్ ఈ టచ్ స్క్రీన్ అనేది ఏంటంటే మీకు ఆటో అండ్ యాపిల్ కార్ప్లే రెండింటి కూడా సపోర్ట్ చేస్తుంది. సో బేసికల్గా స్టీరింగ్లో వచ్చేసరికి ఈ లెఫ్ట్ సైడ్లో ఉండే కంట్రోల్స్ అన్నీ కూడా మనకి టచ్ స్క్రీన్కి సంబంధించిన కంట్రోల్స్ వస్తాయి. లైక్ మనకి సోర్స్ కానివ్వండి, వాల్యూమ్ అప్ అండ్ డౌన్ కానివ్వండి, మ్యూట్, డిస్కనెక్ట్, వాయిస్ కమాండ్ అనేవి మనకి ఇందులో వచ్చేస్తాయి. రైట్ సైడ్కి చూసుకుంటే కనుక మనకి క్లస్టర్కి సంబంధించిన కంట్రోల్స్ వస్తాయి. లైక్ మనకి క్లస్టర్లో మీకు యావరేజ్ ఎంత వస్తుంది, లేదు బేసికల్గా ఎంత అవన్నీ కూడా మనం చెక్ చేసుకోవచ్చు. టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ కూడా, దాంతోపాటు క్రూజ్ కంట్రోల్ని కూడా మీరు కంట్రోల్ చేసుకునే ఆప్షన్ ఇక్కడే రైట్ సైడ్లో వస్తుంది అనమాట. సో బేసికల్గా ఇంతకుముందు ట్రైబర్లో వచ్చేసరికి మీకు ఏంటంటే డాష్ బోర్డ్ కంప్లీట్లీ బ్లాక్ కలర్లో ఉండేది. ఇప్పుడు ఆల్ న్యూ ట్రైబర్లో వచ్చేసరికి మనకి wood and cream colour dashboard ఇచ్చారు కంప్లీట్గా మొత్తం కూడా ఫ్రమ్ the base variant. మీకు designing of the logo of the designing కూడా మీకు చేంజ్ చేశారు. ఇక్కడ చూసినట్లయితే డాష్ బోర్డ్లో మీకు న్యూ లోగో సిస్టమ్ ఇచ్చారనమాట.
అని ఒకటి. సో Renault Triber base మోడల్కి టాప్ ఎండ్కి ఫీచర్స్ ఏముంటాయి?
సో బేసికల్గా లెంత్, విడ్త్, హైట్ అన్నీ కూడా సేమ్ ఉంటాయండి. జస్ట్ ఓన్లీ ఏంటంటే మీకు వేరియంట్ టు వేరియంట్ ఫీచర్స్ అనేవి చేంజెస్ ఉంటాయన్నమాట. సో నేను ఇప్పుడు ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసిన ఫీచర్స్ అన్నీ కూడా which is available in the top end variant అనమాట. మనం ఇప్పుడు చూస్తున్న ఎస్పెషల్గా వచ్చేసరికి mid variant which is techno variant అనమాట. సో దీంట్లో లేని ఫీచర్స్ అన్నీ కూడా నేను మీకు ఏవైతే అడిషనల్గా ఫీచర్స్ వస్తాయో మీకు టాప్ ఎండ్లో ఎమోషన్ వేరియంట్లో ఆ ఫీచర్స్ అన్నిటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. మిడ్ వేరియంట్లో మనకి 8 ఇంచ్ టచ్ స్క్రీన్ వస్తుంది. 18 touch screen with support auto and Apple CarPlay వస్తుంది. దీంట్లో మనం చూసుకున్నట్లయితే రేడియో వస్తుంది, మీడియా వస్తుంది, మన మొబైల్ కనెక్టివిటీ చేసుకోవడానికి వస్తుంది. అండ్ మేజర్గా ఫీచర్ వచ్చేసరికి వెహికల్ అనేసి ఉంటుంది. మన డ్రైవింగ్ పర్ఫార్మెన్స్ అనేది మనం దీంట్లో చెక్ చేసుకోవచ్చు అనమాట. బేసికల్గా యాక్సిలరేషన్ అంటే మనం ఏ విధంగా డ్రైవ్ చేస్తున్నాము, యాక్సిలరేషన్, గేర్ షిఫ్టింగ్ ఎలా ఉంది మనది, ఇవంతా కూడా మనకి స్కోరింగ్ అనేది వస్తుంది. ఎక్కువ స్కోరింగ్ అనేది ఏంటంటే మన డ్రైవ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది మనము దీంట్లో చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మన mobile connectivity, smart phone integration అంటే మన మొబైల్ కనెక్టివిటీ చేసుకుంటే మన ఫోన్ అనేది రిప్లికేషన్ అవుతుంది అనమాట. So which can be support auto and Apple CarPlay రెండింటి కూడా సపోర్ట్ చేస్తుంది. ఎక్స్ట్రా ఫీచర్స్ లైక్ మనకి ఇంతకుముందు స్టార్ట్ అండ్ స్టాప్ బటన్ వస్తుంది ఎమోషన్లో, అండ్ క్రూజ్ కంట్రోల్ వస్తుంది, వైర్లెస్ ఛార్జర్ వస్తుంది, డ్రైవర్ సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ వస్తుంది. ఇక్కడ 6 వే అడ్జస్టబుల్ అనమాట. Front, back, up, down, reclining 6 way adjustable వస్తుంది. డ్రైవర్ సీట్ పక్కన మీకు ఆర్మ్ రెస్ట్ కూడా వస్తుంది. సో ఈ అన్ని ఫీచర్స్ మనకి ఎమోషన్ వేరియంట్లో వస్తాయి. ఈ వేరియంట్లో మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా గ్లో బాక్స్ వస్తుందండి. టాప్ ఎండ్లో ఇక్కడ కూల్ అండ్ గ్లో బాక్స్ వస్తుంది. అండ్ పైన కూడా మీకు ఇంకొక గ్లో బాక్స్ వస్తుంది. టోటల్గా మనకి క్యాబిన్ స్టోరేజ్ వచ్చేసరికి 23 లీటర్స్ వస్తుంది అనమాట. ట్రైబర్లో మీకు టోటల్ ఇంటర్నల్ స్టోరేజ్ వచ్చేసరికి 23 లీటర్స్ వస్తుంది. అండ్ ఇక్కడ మీకు డ్రైవర్ సీట్ పక్కన కూడా మీకు ఇక్కడ కూల్ అండ్ గ్లో బాక్స్ వస్తుందండి ఇక్కడ.
అవును,
యా, సో ఇది ఇప్పుడు సెకండ్ రోకి వచ్చేసరికి మీకు ఏంటంటే సో బేసికల్గా సెకండ్ రోకి ఇక్కడ మీకు పిల్లర్కి వస్తాయండి ఏసీ వెంట్స్, థర్డ్ రోకి ఏమో మీకు రూఫ్కి వస్తుంది. సో మీకు సెకండ్ రో కూడా మీకు చాలా ఈజీగా ఇన్ అండ్ అవుట్ చేసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే సెకండ్ రో సీట్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ అవుతుంది, రిక్లైనింగ్ కూడా అవుతుంది అనమాట.
ఇక్కడ 3 మెంబర్స్ కూర్చోవచ్చా?
ఎస్, ఈజీగా కంఫర్టబుల్గా మీరు 3 మెంబర్స్ సెకండ్ రోలో కూర్చోవచ్చండి.
సో మనకు బ్యాక్ వెళ్ళాలంటే ఎలా?
థర్డ్ రోకి వెళ్ళాలని అంటే మనకి ఇక్కడ ఒక ఈ సీటు తంబులు అవుతుందండి, వన్ టచ్ తంబులు అనమాట.
సో గాయ్స్, ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ టూ మెంబర్స్ కూర్చోవచ్చు చాలా కంఫర్ట్గా. ఒకసారి డిక్కీ స్పేస్ చూద్దాం ఎంత ఉందో.
సో బేసికల్గా ఆల్ న్యూ ట్రైబర్లో మీకు రేర్ సైడ్ కూడా మీకు వచ్చేసరికి న్యూ లోగో డిజైన్ చేయడం జరిగింది. అండ్ మీకు ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ కూడా వస్తున్నాయి అనమాట. టాప్ ఎండ్లో మనకి ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ వస్తాయి. ఇంతకు ముందుకు మనకి హాలోజన్ వస్తుంది, ఇప్పుడు మనకి ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ వస్తుంది. విత్ సో బేసికల్గా top end and below top end వేరియంట్లో చూసేసరికి మీకు రేర్ వ్యూ కెమెరా వస్తుంది and rear wiper and washer వస్తుంది. టాప్ ఎండ్కి వెళ్ళేసరికి మీకు అడిషనల్గా డీఫోగర్ లైన్స్ కూడా వస్తాయి అన్నమాట. సో లైక్ మనకి ఎమోషన్ వేరియంట్లో మీకు కెమెరా అండ్ వైపర్తో పాటుగా మీకు డీఫోగర్ లైన్స్ కూడా మీకు టాప్ ఎండ్లో వస్తాయి. బూట్ స్పేస్ విషయానికి వస్తే కనుక మీకు 7 సీటర్లా యూజ్ చేసుకుంటే మనకి 84 లీటర్స్ వస్తుందండి. సో బేసికల్గా ఇంతకుముందు మనం స్టార్టింగ్ వీడియోలో చెప్పినట్టుగా this car is customizable and 100 seat plus combination అనమాట. సీటింగ్ కాంబినేషన్ ఎలా అంటే 5 సీటర్ లాగా, 6 సీటర్ లాగా, 7 సీటర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ థర్డ్ రో సీట్స్ ఏవైతే ఉన్నాయో మీకు which is flexi seats and third row AC vents కూడా మీకు రూఫ్కి వస్తాయి అన్నమాట.
అవును.
ఇక్కడ మీరు చూసినట్లయితే ఇండివిజువల్గా ఏసీ వెంట్స్ అనేవి సపరేట్గా ఉంటాయి. సో మీరు కంపారిజన్ వైజ్గా చూసుకున్న ఎనీ అదర్ 7 సీటర్ వెహికల్ కనుక చూసుకున్నట్లయితే ఫ్రంట్ రో అండ్ మిడిల్లో మాత్రం వస్తాయి. థర్డ్ రోకి మీకు సపరేట్గా ఏసీ వెంట్స్ అనేటివి ఉండవు. But as an Renault and Triber వేరియంట్లో మాత్రమే మీకు front row separate, second row separate, third row separate, 3 rows individual AC vents అనేటివి మీకు వస్తాయి. ఈ థర్డ్ రో సీట్స్ ఏవైతే ఉన్నాయో కంప్లీట్లీ మనం రిమూవ్ చేసుకోవచ్చు as per our convenient seating capacity. So నేను ఇప్పుడు ఒక సీట్ అయితే మీకు తీసి చూపిస్తాను. సో చాలా సింపుల్గా అండి, ఇక్కడ ఒక బటన్ ఉంటుంది.
రిమూవ్ చేసి కళ్ళు పెట్టుకోవచ్చు.
యా, సో ఇక్కడ ఒక బటన్ ఉంటుంది. ఈ నాబ్ని కనుక పైకి లిఫ్ట్ చేసి ఇలా ఫోల్డ్ చేసేసి ఇక్కడ హుక్లో నుంచి దీన్ని బయటికి తీసేస్తే సరిపోతుందండి. సో పైన భాగం వెళ్ళిపోయింది. కిందది కూడా మీకు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మీకు ఒక నాబ్ ఉంటుంది. సో దీన్ని కనుక ఇలా పుల్ చేసినట్లయితే జస్ట్ ఇలా కంప్లీట్గా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వన్ సీట్ రిమూవ్ చేసేస్తే మీకు almost 330 litres of boot space వస్తుంది మీకు. And which can be call it as 6 seater vehicle. Front 2, middle 5, 3, total 5 and third రోలో మీకు 1 పర్సన్, అంటే టోటల్ 6 అనమాట, 6 Seating capacity.
ఓకే.
ఒకవేళ దీన్ని కూడా తీసేసి 5 సీటర్ లాగా యూజ్ చేసుకుంటే కనుక 625 litres of boot space అనేది మనకి అవైలబిలిటీలో వస్తుంది.
ఓకే.
ఇన్ కేస్ ఒకవేళ మీరు 7 సీటర్ లాగానే యూజ్ చేసుకోవాలనుకున్నారు, లగేజ్ పెట్టుకోవాలని అనుకుంటే కనుక, సో మీరు 7 సీటర్ లాగా యూజ్ చేసుకున్నప్పుడు లగేజ్ ఎక్కడ పెట్టుకోవాలనే కాన్సెప్ట్లో ఉంటారు చాలామంది. సో అప్పుడు మనకి ఈ రూఫ్ రైల్స్ అనేటివి యూస్ఫుల్ అవుతాయి. ఇవి కంప్లీట్గా మనకి చాలా స్టాండర్డ్ కంపెనీ నుంచి బై డిఫాల్ట్గా వస్తాయి టాప్ ఎండ్ అండ్ మిడ్ వేరియంట్లో మాత్రమే. దీనిపైన మీరు రూఫ్ క్యారియర్ అనేది ఫిట్ చేసుకోవచ్చు. క్యారియర్ లాగే వెయిట్ వచ్చేసరికి మీకు 15 కేజెస్ ఉంటుంది. దానిపైన 35 కేజెస్, అంటే టోటల్గా ఈ రూఫ్ రైల్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో 50 కేజెస్ వరకు మీకు కెపాసిటీ ఉంటుంది అనమాట. సో ట్రైబర్లో వచ్చేసరికి మనకి ఏంటంటే న్యాచురల్లీ ఆస్పిరేటెడ్ ఇంజన్ వస్తుంది, which is 999 cc 1 litre engine, which generate 72 power అనమాట. సో which is equal to మీకు 1200 సీసీలో ఎంతైతే పవర్ జనరేట్ చేస్తుందో మనము యాజ్ ఎ రెనో 1000 సీసీలోనే మనం జనరేట్ చేస్తున్నాం అనమాట. So which is 3 cylinder engine basically.
So 3 cylinder అన్నా?
Yeah, 3 cylinder engine వస్తుంది మనకి.
So
Naturally aspirated engine, dual VVT అనే టెక్నాలజీ తోటి ఈ ఇంజన్ని తయారు చేయడం జరిగిందండి.
చెప్పండి, Renault Triber warranty ఏముంటుంది?
సో స్టాండర్డ్ వారంటీ వచ్చేసరికి కంపెనీ నుంచి మీకు 3 years or 1 lakh kilometers వరకు వస్తుంది, which can be expandable up to 7 years or unlimited kilometers, whichever is earlier.
చెప్పండి, Renault Triber price గురించి చెప్పండి.
Renault Triber all new Triber వచ్చేసరికి మీకు బేసిక్ వేరియంట్ అథెంటిక్. సో దాని ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసరికి 6,30,000 పడుతుందండి. ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి 7,90,000 పడుతుందండి.
7,90,000.
Yes, on road price.
okay, ఇంకా mid variant,
Mid variant వచ్చేసరికి మనకి 9,80,000 పడుతుందండి on road price.
top end
Top end వచ్చేసరికి 10,80,000 మాన్యువల్ ట్రాన్స్మిషన్ పడుతుంది. అదే ఆటోమేటిక్ ప్రైస్ వచ్చేసరికి 11,45,000 రూపీస్ పడుతుంది on road.
on road price.
On road,
So guys, ఇవన్నీ ఆన్ రోడ్ ప్రైజే, Ex showroom price కాదు.
yes.
ఎవరైతే 7 సీటర్ కారు కావాలి, అండర్ 8 lakh బడ్జెట్లో కారు తీసుకోవాలంటే Renault Triber అయితే బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. మనకు సేఫ్టీ పరంగా కూడా మన 4 స్టార్ రేటింగ్ ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.